నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. ఆమేనండి. దేవుని బిడ్డలారా శ్రద్ధగా వినండి. ఒక భయభక్తులు కలిగిన, దేవుని భయము కలిగిన, ద్రాక్షవల్లితో పోల్చదగిన ఒక భార్య ఈ భూమి మీద ఏ పురుషుడికైనా దొరికిందంటే నువ్వు కోట్లు కోట్లు కోట్ల ఆశీర్వాదాలు కొట్టేసినట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక మంచి భార్య ఒక ఆశీర్వాదం అండి. ఏమండి, భూమి మీద ఎవడైనా యేసు ప్రభుతో పోల్చుకోవచ్చా? కానీ ద్రాక్షవల్లి అనే మాట కేవలం యేసయ్యకి చెందిన మాట. నేను నిజమైన ద్రాక్షవల్లి ఉన్నారు. ఒక భార్యను పట్టుకొని ఆమె ద్రాక్షవల్లి అన్నాడంటే దేవుడు పవిత్రంగా యోగ్యంగా బతికితే ఎంత స్థానం ఇచ్చాడండి దేవుడు. దేవుడు తన స్థానమునే ఒక ఆడ మనిషి నమ్మకంగా యోగ్యంగా బతుకుతున్న మనిషికి దేవుడు అంత విలువను అంత గౌరవాన్ని ఆపాదిస్తే, నువ్వు నిష్ఠూరు పెట్టావంటే, బాధ పెట్టావంటే, ఇబ్బంది పెట్టావంటే, గాయపరిచావంటే నీకు మామూలుగా ఉండదు రేవు.